అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
గురు మూడమి రెండు వేల ఇరవై ఐదులో ఎప్పుడు వస్తుంది, ఈ గురు మూడంలో ఏమేం చేయొచ్చు, ఏమేం చేయకూడదు, ఇవన్నీ తెలుసుకుందాం. అసలు మూడమి అంటే ఏంటో తెలుసుకోండి ముందు. మూడమి అంటే రవికి దగ్గరగా ఈ గురువు వచ్చినట్లయితే అప్పుడు రవికి దగ్గరగా వచ్చిన గ్రహం అస్తంగత్వం చెందుతుంది. గురుగ్రహం అస్తంగత్వం చెంది రవి కాంతి ముందు మనకు కనపడకుండా ఉంటుంది. అందువల్ల ఆ అస్తంగత్వం పొందిన గ్రహం శుభ ఫలాలు ఇయ్యదు. అందువల్ల మనము ఈ దాన్నే మూఢమి అంటారు. అస్తంగత్వం చెందిన గ్రహాన్ని, ఆ పీరియడ్ని మూడమి అంటారు. అందులో ఇప్పుడు ఈ సంవత్సరంలో గురువు మూడమి రెండు వేల ఇరవై ఐదులో శ్రీ విశ్వావసునామ సంవత్సరం జ్యేష్ఠమాసం శుక్లపక్షం పౌర్ణమి మంగళవారం అంటే పదో తేదీ రాత్రి అంటే పదకొండు తెల్లారుజామున. అందువల్ల తెల్లారుజామున అంటే మంగళవారం రాత్రి అంటే బుధవారం, బుధవారం తెల్లారుజామున రెండు గంటల ముప్పై ఏడు నిమిషాలకు పశ్చాదస్తమిత గురు మౌఢ్యం. ఇది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఎండింగ్ ఎక్కడ వరకు ఉంది, త్యాగం ఎక్కడ దాకా ఉంది, అది కూడా చూద్దాం మనం. గురుమూఢ త్యాగం ఎప్పుడు అవుతుంది అన్నట్టయితే శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఆషాఢ మాసం శుక్లపక్షం త్రయోదశి ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు అంటే జూలై ఎనిమిది మంగళవారం పగలు మధ్యాహ్నం మూడు గంటల పద్దెనిమిది నిమిషాలకు ప్రాగుదిత గురుమౌఢ్య త్యాగము. అంటే ఈ గురుమౌఢ్యమే ఎండ్ అవుతుంది అనమాట. అంటే ఇక్కడ దీని తర్వాత నుంచి శుభకార్యాలన్నీ తలపెట్టుకోవచ్చు. అందువల్ల ఈ దాని తర్వాత మళ్ళీ ఆషాఢ మాసం కూడా కొంత ఉంది. అందువల్ల అక్కడ కూడా కొంత శుభకార్యాలకు బ్రేక్ వచ్చేదానికి ఆస్కారం. మూడం వరకు ఇంతవరకు. దీని తర్వాత మిగతాయి కూడా గమనించుకోవాలి, అన్నీ గమనించాలి. శుభకార్యం చేయాలన్నట్టయితే అన్ని మూడాలు కానీ, కత్తెరలు కానీ, తర్వాత ఇట్లాంటివి ఏమన్నా అడ్డాలు అడ్డంకులు కానీ, మాసాలు ఇబ్బంది పెట్టేవి కానీ ఉంటే అవన్నీ వదిలేసి శుభకార్యాలన్నీ తలపెట్టు. ఇప్పుడు గురు మూడం అంటే ఏంటి? రవికి దగ్గరలో గురుగ్రహం వచ్చి అస్తంగత్వం చెంది రవిగ్రహం కాంతి ముందు ఈ గురుగ్రహం కాంతి తగ్గి మనకు శుభ ఫలితాలను ఇయ్యరు.
అందువలన మనం ఈ అస్తంగత్వం అంటే దాన్నే మనం మూడమి అని అంటున్నాం. అన్ని గ్రహాలకి ఇలాంటి మూడం ఉంటుంది. కానీ మనము శుభగ్రహాలైన గురు శుక్రులది ఎక్కువ మనకు శుభకార్యాల్లో ఎవరి బలం కావాలో ఆ బలం తగ్గితే మాత్రం ఖచ్చితంగా ఆ టైంలో శుభకార్యాలు చేయం. అందువల్ల ఇది అందరూ తెలుసుకోవాలి. తెలుసుకొని ఏమేం చేయొచ్చో చూద్దాం. ఇంకా ఈ గురు మూడంలో చేయ ఈ గురుమూడంలో మనం ఏమేం చేయకూడదో కూడా తెలుసుకుందాం. శంకుస్థాపన చేయకూడదు, గృహప్రవేశం చేయకూడదు, ఉపనయనం చేయకూడదు, వివాహం చేయకూడదు, లగ్నపత్రిక వ్రాసుకోకూడదు, పెళ్లి చూపులు చూసుకోకూడదు, దేవతా ప్రతిష్టలు చేయకూడదు, ఇళ్ళు మారకూడదు, పుట్టు వెంట్రుకలు తీయకూడదు. ఇప్పుడు ఇవి జాగ్రత్తగా మనం గమనించాలి. వీటిని శంకుస్థాపన చేయకూడదు, గృహప్రవేశం చేయకూడదు, ఉపనయనం చేయకూడదు, వివాహం చేయకూడదు, లగ్న పత్రికలు రాసుకోవటం కూడా చేసుకోకూడదు, అసలు అలాంటి మాటలే మాట్లాడుకోకూడదు, పెళ్లి చూపులు చూసుకోకూడదు, దేవతా ప్రతిష్టలు చేయకూడదు, ఇళ్ళు బాడిగిళ్ళకి మారేవాళ్ళు కూడా మారకూడదు, పుట్టి వెంట్రుకలు తీయకూడదు. ఇవన్నీ కూడా ఏది గురుమూఢంలో చేయకూడదు. అందువల్ల చేయవలసినవి చేయ చేసేవి గురుమూఢంలో ఏమేమి చేయొచ్చు, చేయతగినవి అన్నప్రాసం చేసుకోవచ్చు, భూములు కొనచ్చు, అమ్ముకోవచ్చు, అగ్రిమెంట్లు చేసుకోవచ్చు, కొత్త వాహనాలు కొనుక్కోవచ్చు, గండ నక్షత్రాలకు శాంతి జరిపించుకోవచ్చు, ఉద్యోగాల్లో చేరవచ్చు, ప్రయాణాలు చేయొచ్చు, ఇవన్నీ కూడా చేసుకోవచ్చు గురుమూఢంలో. చేయకూడనివి చెప్పాము, చేసేవి చెప్పాము. అందువల్ల చేయకూడనివి చేయకుండా ఉన్నట్లయితే మంచి టైం వచ్చిన దాకా ఆగి అప్పుడు కన్నా మనం శుభకార్యం తలపెట్టినట్టయితే ఏ ఆటంకం లేకుండా కంప్లీట్ అవుతుంది. ఇట్లా చేయకూడని సమయంలో మొదలు పెట్టుకొని మధ్యలో కన్నా మొదలు పెట్టారంటే అది మధ్యలోనే ఆగిపోతుంది. మనకు ఏ విధమైన అన్ని రకాల ఇబ్బందులు కలిగిస్తుంది అట్లాంటి. అందువల్ల అందరూ కూడా ఈ గురు మూడమి అంటే ఏందో తెలుసుకున్నాం, మూడమిలో ఏం చేయకూడదు, మూడమి అంటే ఏంటో తెలుసుకున్నాం, మూడమిలో గురు మూడం అంటే ఏందో తెలుసుకున్నాం, గురుమూఢం ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా ఉంటుందో తెలుసుకున్నాం, ఏమేం చేయొచ్చు ఏమేం చేయకూడదు కూడా తెలుసుకున్నాం. ఇవన్నీ మనం పాటించినట్లయితే శుభకార్యాలు, ఇవి పాటించి శుభకార్యాలు జరుపుకున్నట్టయితే మన శుభకార్యాలకి నిర్విఘ్నంగా ఆటంకం లేకుండా జరిగేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల అందరూ కూడా దీన్ని పాటించండి, ఫలితం పొందండి. అందువల్ల thank you for watching this video. నేను మీ ఏల్చూరి రామ్మోహన్ రావు.
మీ.